అమెరికా లాంటి దేశంలో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మన విద్యార్థులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన కార్మికులు కానీ ఆ దేశాన్ని నుంచి వెళ్ళాలంటూ అక్కడ నినాదాలు వ్యక్తమవుతున్న సందర్భంలో తాజాగా ఒక దేశంలో మా దేశానికి రండి, ఇక్కడ జాబులు చేయండి, ఇక్కడ కార్మిక కొరత ఉందంటూ వారు వీసాలు, వర్క్ వీసాలు విపరీతంగా జారీ చేస్తున్నారు. ఆ దేశం ఏదో కాదు, ఇటలీ. ఇటలీలో ప్రస్తుతం కార్మిక కొరత, జనాభా క్షీణత సమస్యతో సతమతం అయిపోతుంది. వాటిని పరిష్కరించడానికి ఆ దేశం కొన్ని సాహసోపేతమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇటలీ ప్రభుత్వం 2026, 2028 ఈ మధ్యలో యూరోపియన్ యూనియనేతర పౌరులకు దాదాపు 5 లక్షల వర్క్ వీసాలను జారీ చేసే ప్రతిష్టాత్మక ప్రణాళికను ప్రకటించింది. సో ఈ వ్యూహాత్మక నిర్ణయం దేశ జనాభాను స్థిరపరుస్తూ ఆర్థిక భవిష్యత్తుకు ఊతమిచ్చేలా ఉంటుందంటూ కూడా వారు నమ్ముతున్నారు. అందుకే ఈ కొత్త ఇనిషియేటివ్ తీసుకున్నారు. వచ్చే మూడేళ్లలో ఈయూయేతర పౌరులకు మొత్తం ఒక 4,97,550 వర్క్ పర్మిట్లను జారీ చేయాలని ఇటలీ యోచిస్తుంది. ఇది దేశానికి వచ్చేటువంటి వలసదారులను గణనీయంగా పెంచుతుంది. స్థానికంగా లేబర్ మార్కెట్ సమస్యలను పరిష్కరించవలసిన అవసరాన్ని ఇది హైలైట్ చేస్తుంది. ఈ విధానం ద్వారా సంవత్సరాల వారీగా కింద తెలిపినటువంటి వర్క్ పర్మిట్లు జారీ చేయనున్నారు. అంటే ఇప్పుడు 2026కి ఫర్ ఎగ్జాంపుల్గా 1,64,850 వర్క్ పర్మిట్లు, 2027కి 1,66,350 వర్క్ పర్మిట్లు, 2028 నాటికి 1,66,350 వర్క్ పర్మిట్లు. ఇలా ఈ వర్క్ పర్మిట్లు ఇచ్చుకుంటూ మొత్తం 5 లక్షల మంది వర్క్ పర్మిట్ వీసాలను ఇచ్చేటువంటి విధంగా వారు ఈ ఇనిషియేట్ తీసుకున్నారు. ముఖ్యంగా ఇక ఎలాంటి సిబ్బంది కొరత ఇక్కడ ఉంది అని చెప్పేసి అనుకుంటే దేశవ్యాప్తంగా క్లిష్టమైనటువంటి సిబ్బంది కొరతను ఎదుర్కొంటున్నటువంటి వివిధ రంగాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ప్రధానంగా వ్యవసాయం, నిర్మాణ రంగం, ఆరోగ్య సంరక్షణ, టూరిజం, తయారీ రంగం, artificial intelligence, cyber security, data సైన్స్తో సహా డిజిటల్ సేవల రంగంలో ఎక్కువగా కార్మిక కొరత వీళ్ళకు ఉన్నట్టుగా కనపడుతుంది. సో ఇటలీ కంపెనీలు తమ సంస్థల్లో ఖాళీ భర్తీ చేయడానికి నానా తంటాలు పడుతున్నాయి. వాస్తవానికి 70% కంటే ఎక్కువ ఇటాలియన్ కంపెనీలు కార్మికులను నియమించడంలో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయి. అందుకే ఈ కొత్తగా ఈ కొరతను దేశీయంగా అనేక పరిశ్రమలు విస్తరించింది. దాన్ని అధిగమించడానికి ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని అక్కడ ప్రభుత్వం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా వర్క్ పర్మిట్ల వీసాలు ఇస్తున్నారు కాబట్టి కొంతమంది ఏజెంట్లు కూడా మోసం చేసే అవకాశం ఉంటుంది. ఒకటికి 10 సార్లు ఆలోచించి అక్కడికి వెళ్ళాలనుకున్న వారు చూసి అక్కడ వర్క్ కోసం వెళ్ళవలసిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవచ్చు.